తెలుసా, బాట్నీ చైర్ కొత్త వచ్చిందండి, సలమా అంటారు పేరు. ఆమె వచ్చి పేరెంట్స్ వచ్చినారు, హెల్మెట్ అంటే.
సిరి, చూపించు ఒకటి ఏదైనా తీసుకొని. బాగున్నాయి కదా?
<laughs>
ఏందైనా ఉందని చూడు సిరి.
బాగుంది కదా?
రాదు. అది 5.
వాయా.
ये इतना रेट नहीं बोलना है, गट्टी बनेगा।
ఇరిగిపోదా? వా. ఏంటికి పోదామా? ఈ నుంచి యాడికి మోసుకొని పోతారు, కారు కూడా లేదు.
చూద్దాం ఉండండి అన్ని. అయ్యో, మెల్లగా అమ్మ తల్లి, ఆడ పడిపోయావు.
డాడీ, కొంచెం ముందుకు పోరా.
ఏంది మీ డాడీ అంటే వేరే వేసేకేమో. ఉందిలే, ఏం కాదు, ఈడే వేస్తాము. రాండి.
ఊరికి పెట్టింది అట్లా పట్టుకోమా చాలు.
కొనుక్కొచ్చారమ్మా?
తులాభారమా? ఈ గడ్డి మనం పండుతాం.
మేము పండిస్తాం.
ఎంత ఎట్లా ఇచ్చారు?
2 ఎకరా.
అదేం లేదు, 8 ఏళ్ల క్రితము 15,000 ఎంతో కట్టాను. ఎవ్రీ ఇయర్ ఒక మనం అడిగిన రోజు తులాభారం.
తీస్తున్నా.
పట్టుకో, గట్టి పట్టుకో.
ఎత్తుకోమే, ఏం పర్వాలేదా? ఇక్కడ చూడు, అట్లా ఆవుల కల్లే కాదు, మా కళ్ళ చూడు.
<laughs>
రాగులు అన్నీ వస్తున్నాయి.
పెట్టొచ్చు మనం కూడా తీసుకొచ్చి. అది తినేసే. ఇది పక్కన చిన్న పాప పెట్టచ్చు. అయ్యో, తిననా? అయ్యి పెట్టు, పెట్టురా, తినే కాదు, ఆవు పెట్టు.
ఇందా పట్టు.
అందనా?
బాగుందా సిరి?
బాగుంది, నేను ఎప్పుడు రాలే.
నేను కూడా రాలే.
అదే.
అమ్మా, ఇట్లా పోయి అట్లా పోదాం పోదాం. అన్నీ చూసుకుని
అదే అందుకే.
ఇందా ఆడ కృష్ణుడు బాగుంది.
అబ్బా, ఏమంత పెద్ద అది, అది గుద్దుతుంది, అందుకే ఆడుంది ఆవు అది. అట్లా ఆవు అది ఏమంటారు?
ఒంగోలు గిత్త.
నేను చూడు మా నేలకి ఎంత పెద్దగా ఉంది.
అవి పాపము మనం సాకేవైతే గడ్డి ఎక్కువ వేస్తాం కదా అట్లా.
ఊరికేమో అయింది కదా మా పాపము.
శ్రీరామ. లేకున్నా హాత్ ఖాయి మే ఆवे ना अलगी रात. బస్ అంతా ఖాళీ ఖాళీ ఖాళీ.